హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను చామదుంపలు టమాటా కర్రీ అయితే ప్రిపేర్ చేశాను. చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది ఎగ్ కర్రీ కన్నా బాగుంటుందండి. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి. మరి ఈ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఏంటి అనేది మన వీడియోలో క్లియర్గా చూపిస్తాను. ఈ వీడియోని అయితే చివరి వరకు చూడండి. ముందుగా చామదుంపలు టమాటా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి నేను హాఫ్ కేజీ వరకు చామదుంపలు తీసుకుని వీటిని నీట్గా వాష్ చేసుకోవాలండి ఉడికించుకోవడానికి. అలానే సరిపడినన్ని వాటర్ యాడ్ చేసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద పెట్టేసుకోవాలి. ఇక్కడ కర్రీ కోసం ఏమేమి తీసుకున్నానో చూపిస్తాను. ముందుగా మనం ఆనియన్స్ అనేది ఈ విధంగా కట్ చేసి తీసుకోవాలి. అలానే పచ్చిమిరపకాయలు, టమాటాలు అనేది 2 వరకు తీసుకున్నా అండి. కరివేపాకు, కొత్తిమీర తీసుకోవాలి. చామదుంపల్ని మనం ఉడికిందా లేదా ఇలా చాకు ఇలా గుచ్చామంటే చక్కగా చాకు అనేది దిగిపోతే ఉడికిపోయినట్టండి. ఇక్కడ చామదుంపలు అనేది మనకి పర్ఫెక్ట్గా ఉడికిపోయినాయి అన్నమాట. ఆ వాటర్ అనేది వంపేసి చన్నీళ్ళు పోసుకుని దానిపైన ఉన్న పొట్టు అనేది తీసేసుకోవాలి. అలానే ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే వేరే వాళ్ళకి షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. ఇదిగోండి, చామదుంపల పైన ఉన్న పొట్టు అనేది ఈ విధంగా తీసేసి అన్నిటికీ ఒక ప్లేట్లోకి అయితే పెట్టుకుందాం. వాటిని 4 ముక్కలుగా కట్ చేసుకుని కర్రీ కోసం అయితే స్టవ్ ఆన్ చేసుకుని బాండి పెట్టుకోవాలి. ఆయిల్ యాడ్ చేసుకున్న తర్వాత తాలింపు దినుసులు యాడ్ చేసుకోవాలి. అలానే మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిరపకాయలు కూడా బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకోవాలండి. టమాటా అనేది ఈ కర్రీ కొంచెం మీడియం సైజులోనే కట్ చేసుకుంటేనే బాగుంటుంది. అలానే కర్రీకి సరిపడినంత సాల్టు, పసుపు కూడా యాడ్ చేసుకోవాలన్నమాట. ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మనం స్టవ్ అనేది మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకుంటే ఆనియన్స్, టమాటా కూడా చక్కగా ఈ విధంగా మగ్గిపోద్దండి. ఇప్పుడు మనం దీనిలోకి మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చామదుంపలు ఉన్నాయి కదండి, ఈ చామదుంపలను అయితే బాండీలోకి ట్రాన్స్ఫర్ చేసుకుని వీటిని కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలన్నమాట. అన్నట్లు ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి, వేరే వాళ్ళకు కూడా షేర్ చేయండి. ఇలా చామదుంప గడ్డలను కూడా చక్కగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత కర్రీకి సరిపడినంత కారం యాడ్ చేసుకుంటాను. ఇక్కడ నేను 1 స్పూన్ వరకు స్పైసీని బట్టి యాడ్ చేసుకోండి. ధనియా పౌడర్ కూడా యాడ్ చేసుకున్నాను అనమాట. అంతా కలిసే విధంగా ఒకసారి మిక్స్ చేసి కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకుంటానండి. ఈ కర్రీ మనం ప్రిపేర్ చేసేటప్పుడు చామదుంపలు యాడ్ చేసుకుంటాం కదా బాండీలోకి, ఇంకా స్టవ్ అనేది సిమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే చక్కగా చామదుంపలు కూడా ఆయిల్లో ఫ్రై అయ్యి మనం తింటున్నప్పుడు కర్రీ అనేది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇక్కడ నేను కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను కదా. ఈ విధంగా ఆయిల్లో ఫ్రై చేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టేసి స్టవ్ మీడియంలో పెట్టుకుని కుక్ చేసుకోండి. జస్ట్ ఒక 10 మినిట్స్ కుక్ చేసుకున్న మన కర్రీ అనేది చాలా టేస్ట్గా కుక్ అవుతుందండి. చామదుంపలు చూసారా చక్కగా ఆయిల్లో ఫ్రై అయినాయి అన్నమాట. ఈ కర్రీ తింటుంటే అబ్బబ్బా చాలా టేస్ట్గా ఉంటుంది. గుడ్డు కర్రీ కన్నా బాగుంటుందండి. ఇంకా చివరిలో మనం కొత్తిమీర చల్లుకుని స్టవ్ అనేది ఆఫ్ చేసేసుకోవటమే అంతే అండి. ఈ రెసిపీ చాలా సింపుల్ కదా. మీరు ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. అలానే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. ఓకే అండి, సీ you next.